ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. తీక్షణదంష్టమహాకాయ కల్పాంతదహనోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞం దాతుమర్హతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మనం చూస్తూ ఉన్నాం, ప్రతి పల్లె, ప్రతి మందిరం, ప్రతి ఒక్కరూ కూడా అత్యంత ఆనందమైనటువంటి శక్తితో ఉన్నారు. ఎందుకు, దీనికి కారణం ఏంటి అంటే మనం చూస్తూ ఉంటాం, దేశమంతా కూడా నవరాత్రుల ఉత్సవాల్లో మునిగి ఉంది. ఎక్కడ చూసినా అమ్మవారి కీర్తన, ఎక్కడ చూసినా అమ్మవారి పారాయణం, అమ్మవారి భజనలు, అమ్మవారికి సంబంధించిన లక్ష్మీయాగం, సరస్వతి యాగం, చండీ యాగం, సర్వం అమ్మమయమే జరుగుతుంది. ఈ యొక్క నవరాత్రులు అంటే మనకి ప్రధానంగా గుర్తుకొచ్చేటటువంటి జగన్మాత మహాచండీ. ఈ చండీమాత యొక్క ఆశీస్సులుంటే మన జీవితంలో దుఃఖం, దారిద్ర్యం, దుర్లభం అనేది ఉండే అవకాశమే లేదు. కానీ మనం ఒకటి చేస్తూ ఉంటాము, మనము ఈ భూమిపైన పుట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఆ జగన్మాత అయితే, మనకు ఈ యొక్క మానవ శరీరాన్ని, ఈ యొక్క దేహాన్ని ప్రసాదించినటువంటి జగన్మాత మన తల్లి అమ్మ. ఆ అమ్మ వల్లనే మనం ఈ దేహాన్ని, శరీరాన్ని పొంది ఉన్నాము. అంటే ప్రప్రథమంగా మనకు గురువు ఎవరయ్యా అంటే అమ్మ. ఎవరైతే మొట్టమొదట వారి యొక్క దినచర్య ప్రారంభించే ముందు వారి తల్లిగారి ఆశీస్సులకి, వారి అమ్మ ఆశీస్సులకు పొందగలిగితే అంటే పొందగలిగితే అంటే అమ్మ యొక్క పాదాలను స్పృశించినట్లయితే, పాదాలను స్పృశించేటప్పుడు మనము కుడి చేయితో అమ్మ యొక్క కుడి పాదాన్ని, ఎడమ చేయితో ఎడమ పాదాన్ని స్పృశించాలి. ఈ విధంగా స్పృశించినట్లయితే మన తల్లి మనకు ఎలా అయితే ఆశీర్వాదం ఇస్తుందో ఆ ఆశీర్వాదం పూర్తిగా మనలో చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తల్లి కాళ్లకు నమస్కరించిన తర్వాత ఎవరి జీవితాన్నైతే ప్రారంభిస్తారో వారి జీవితంలో కష్టం అనేది ఉండే అవకాశమే లేదు. శ్రీ శృంగేరి పీఠాధిపతులు మహా జగద్గురువులు భారతీ తీర్థానంద స్వామి వారు చెప్తారు, నా తల్లియే ఈ రోజున ఈ యొక్క పీఠాన్ని అధిరోహించడానికి ప్రధాన కారణం అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆయన వారి తల్లిగారిని పక్కనే ఉంచుకుంటారు. ఆయనకి తెలుసు ఆ అమ్మవారి కంటే వారి తల్లి యొక్క శక్తి గొప్పది. ఆమె చేసినటువంటి పూజాది కైంకర్య కారణాల వల్లే నాకు ఈ దేహం ఏర్పడింది, నాకు ఈ తత్వం ఏర్పడింది. నేను ఈ రోజున కోట్లాది మందికి ఒక ఉపదేశాన్ని ప్రవచనం చెప్పగలుగుతున్నానంటే నా తల్లియే ప్రధాన కారణం అని చెప్తూ ఉంటారు వారు. వారు కారణజన్ములు. అలా ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళిన వాళ్ళని చాలామందిని మనం చూసాము. నేను ప్రత్యక్షంగా చూశాను. తల్లిని ఎవరైతే గౌరవిస్తారో, తల్లి పాదాలకు ఎవరైతే ప్రప్రథమంగా పాదాలకు నమస్కరిస్తారో, తల్లి మొహం చూడకుండా వారి యొక్క దినచర్య కాకుండా ఉంటుందో, అంటే తల్లి యొక్క చిత్రపటాన్ని కానీ స్వయంగా ఇంట్లో ఉన్నప్పుడైతే తల్లి యొక్క మొహాన్ని చూసి లిగిచే వాళ్ళందరికీ సర్వదా సుఖము, ఆయుష్ రెండూ సంప్రాప్తిస్తాయి. తర్వాత తండ్రి, తల్లి, తండ్రి, గురువు, తర్వాత భగవంతుడు. తల్లి మాట వినాలి, తండ్రి చెప్పినటువంటి ఆ యొక్క ఆలోచనల్ని, ఆ యొక్క సంప్రదాయాల్ని మనం తూచా తప్పకుండా పాటిస్తూ ఉండాలి. గురువు మనకు మార్గదర్శి. గురువు మన యొక్క జీవితాన్ని ఎలా ఉంటే బాగుంటుందో ఒక దిశానిర్దేశం చేస్తారు. ఆ విధంగా మనం ఎప్పుడైతే మనం నడుచుకున్నామో మన జీవితం సర్వ ఆనంద అనుభూతులు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భగవంతుణ్ణి ఎలా ఆరాధన చేయాలి? ఒక మనిషి ఒక నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తి ఏ మంత్రం చదివితే అమ్మవారి ప్రసన్నత వస్తుంది, స్వామివారి ప్రసన్నత వస్తుంది, ఏ మంత్రం ద్వారా నీ యొక్క అభీష్టాలు నెరవేరుతాయి అనేటటువంటి తత్వాన్ని చెప్పేటటువంటి శక్తి తత్వమే గురువు. అంటే నువ్వు నీ యొక్క నక్షత్రం ప్రకారం, నీ యొక్క జన్మలగ్నం ప్రకారం ఈ అమ్మవారిని ఆరాధన చేయి అనేటటువంటి శక్తి ఎవరికి ఉందా అంటే గురువుకే ఉంది. గురువు చెప్తారు మనకి, వారి యొక్క ఆదేశాలను చెప్తూ ఉంటారు, వారి యొక్క సూచనలు చెప్తూ ఉంటారు. ఆ సూచనల ప్రకారం మనం మన యొక్క జీవిత మార్గాన్ని నిర్దేశించుకున్నట్లయితే ప్రతిరోజు ఆనందమే, ప్రతి క్షణము సంతోషమే. అలాగే గురువు నుంచి వచ్చిన తత్వంలో ఈ యొక్క శరన్నవరాత్రులలో మనకు ప్రధానంగా ప్రతి చోట చూస్తూ ఉంటాము, చండీ పారాయణాలు, చండీ హోమాలు చేస్తూ ఉంటారు. అది కాకుండా మరొక అద్భుతమైనటువంటి సాధన ఉంది ఈ యొక్క శరన్నవరాత్రుల్లో, దశమహాదేవతలు, దశమహావిద్య అని కూడా అంటాము. ఈ దశమహావిద్యలు చాలామందిని మనం చూస్తూ ఉంటాము. కాలభైరవ సహిత దశమహావిద్యలు చేస్తూ ఉంటారు.
అంటే కాలభైరవుడు అంటే ఇక్కడ కాలాతీతుడు, కాలస్వరూపుడు, కాలరాజు, ఈ కాలానికి అధిపతి, క్షేత్రాధిపతి, క్షేత్రపాలకుడు. ఈ యొక్క కాలభైరవ తత్వాన్ని, కాలభైరవ ఆరాధనని, కాలభైరవ మంత్రాన్ని జపం చేస్తూ ఈ అమ్మవారికి సంబంధించినటువంటి శక్తివంతమైనటువంటి దశమహావిద్యల్లో ఉన్నటువంటి పారాయణం కానీ, కవచం కానీ, అష్టకం కానీ, మూలమంత్రం కానీ చదివినట్లయితే మీ జీవితంలో ఏ లక్ష్యం కోసం ఈ భూమిపైన జన్మించారో, అంటే ఉదాహరణకి ఈ భూమిపైకి మనం జన్మించామంటే ఒక్కొక్క లక్ష్యంతో ఉంటాం. ఒక వ్యక్తి డాక్టర్గా పుట్టి సర్వజనులకు కూడా వైద్య సేవను అందించాలి అని ఆయనకి ఒక బ్రహ్మరాత ఉంటుంది. దాని ప్రకారం ఆయన వైద్యుడవుతాడు, లక్షలాది మందికి సేవ చేస్తాడు. ఒక వ్యక్తి ఒక బోధకుడు, ఒక అధ్యాపకుడు, ఒక టీచర్గా అవ్వాలని ఉంటే అతను అతని లక్ష్యం ఏంటి? బోధకుడు అవ్వడం, అందరికీ కూడా జ్ఞానాన్ని బోధించడం, ఒక గురువుగా ఉండడం, మంచి విషయాలను విశ్లేషణ చేయడం, అది అతని యొక్క లక్ష్యం. అలా ఒక వ్యక్తి ఒక ఉన్నతమైనటువంటి ఒక వస్తువును తయారు చేయాలి, ఈ వస్తువు సర్వజనులకు ఉపయోగకారిగా ఉంటుంది, అది అతని లక్ష్యం. అలా ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితంలో ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని గుర్తించినటువంటి మహోన్నతమైన వ్యక్తే గురువు. ఎలా తెలుస్తుంది ఆ లక్ష్యం అంటే, గురువును ఆశ్రయించినప్పుడు, గురువు యొక్క పాదాలను స్పృశించినప్పుడు, సద్బుద్ధితో సత్సదాచారంతో గురువుని మనం నమ్మినప్పుడు మనకు అది బోధపడుతుంది. ఆ గురువు మనకు చెప్తారు. దాని యొక్క పరిణితియే దశమహావిద్యలు. ఈ దశమహావిద్యల్లో ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క దేవత ఉంటుంది. లక్షలాది మంది చేస్తూ ఉంటారు. నేను ఇప్పటికే చాలామందికి ఈ యొక్క దశమహావిద్యల గురించి మంత్రాన్ని ఉపదేశం చేయడం జరిగింది. వారు వారు మంత్రాల్లో అందరూ కూడా ఇంకా అదే జపంలో అదే సాధనలో ఉంటారు. మీ మీ గురువులు మీ మీ ప్రాంతాల్లో ఉన్న గురువులు మీకు ఉపదేశం చేసినట్లయితే మీ సాధన చేయండి. అద్భుతమైన ఫలితాలు అనుభవించేటటువంటి మంచి సమయం ఈ నవరాత్రులు. ఉదాహరణకి మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రహాలకు అంతరిక్ష దేవతలు అంటే సాక్షాత్తు అమ్మవారే. ఆ అమ్మవారిని మనం ఎలా పిలుస్తామయ్యా అంటే, సూర్యుడు, సూర్య భగవానుడికి అంతరిక్ష దేవత మాతాంగేశ్వరి, మాతాంగి, రాజమాతాంగి, రాజశ్యామల. అలాగే చంద్రుడు, చంద్రుడికి సంబంధించినటువంటి దేవత భువనేశ్వరి. అలాగే అంగారకుడు, అంగారకుడికి సంబంధించినటువంటి దేవత బగలాముఖి. అలాగే రాహువు, రాహువుకి సంబంధించినటువంటి అమ్మవారు చిన్నమస్త అమ్మవారు.
అలాగే బుధుడు, బుధుడికి సంబంధించినటువంటి అమ్మవారు షోడశీమాత. అలాగే శుక్రుడు, శుక్రుడికి సంబంధించినటువంటి అమ్మవారు కమలాత్మిక, కమలాదేవి, మహాలక్ష్మి. అలాగే శనీశ్వరుడికి సంబంధించినటువంటి దేవత మహాకాళి, దక్షిణకాళి, భద్రకాళి, ఉగ్రకాళి, కిరాతకాళి, రేణుకకాళి, రేణుకెల్లమ్మ, బంగారు మైసమ్మ అనేటటువంటి తత్వం శనీశ్వరుడికి సంబంధించిన అమ్మవారు. అలాగే కేతువుకి సంబంధించిన అమ్మవారు ధూమావతి. ఈ తొమ్మిది గ్రహాలను కూడా ఈ అమ్మవార్లు వారి వారి అదుపాజ్ఞలో పెట్టుకునేటటువంటి అంతరిక్ష దేవతలు. ఉదాహరణకు మనకు రవిగ్రహం, రవిగ్రహం అనేటప్పటికీ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు, ఉత్తరా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు రవిగ్రహానికి సంబంధించిన వాళ్ళు. వీరు రాజమాతాంగి, రాజశ్యామల, మాతాంగేశ్వరి అమ్మవారి ఆరాధన చేయాలి. ఈ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మనకు వచ్చేటువంటి శక్తి ఏంటంటే కేవలం ఈ శరన్నవరాత్రులలో సమ్మోహన శక్తి. ఉదాహరణకు ఒక బలమైన లక్ష్యంతో మీకు ఒక ఉద్యోగం కావాలి, ఆ ఉద్యోగానికి వెళ్ళినప్పుడు మీకు అక్కడ అక్కడ మీరు పూర్తిగా ఉత్తీర్ణత చెందాలి, మీరు సెలెక్ట్ అవ్వాలి. అక్కడ సెలెక్ట్ అవ్వాలంటే మీకు ఒక రకమైనటువంటి ఆకర్షణ శక్తి కావాలి. దానికి ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు రాజమాతాంగి అమ్మవారిని ఆరాధన చేయాలి. రాజమాతాంగి అమ్మవారికి సంబంధ తత్వాన్ని, కవచాన్ని పారాయణం చేయాలి. ఈ రాజమాతాంగి అమ్మవారిని ఆరాధన చేసే వాళ్ళు ఎక్కువ మంది రాజకీయ సంబంధమైనటువంటి మహానాయకులు. అంటే వీరి చుట్టూ ఎప్పుడు వందల మంది, వేల మంది, లక్షల మంది తిరుగుతూ ఉంటారు. వీరికి ఒక రకమైన ఆకర్షణ శక్తి, వారి మాట వేదవాక్కు, వారు ఏదైతే చెప్తారో ఆ మాట గురించి లక్షలాది మంది, కోట్లాది మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి మంచి ఆకర్షణ శక్తి ఇచ్చే దేవత మాతాంగేశ్వరి, మాతాంగి. ఓం మాతాంగి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహ. ఇది మాతాంగి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రము, అందరూ పారాయణం చేయొచ్చు. ఈ మాతాంగేశ్వరి అమ్మవారికి సంబంధించినటువంటి పురుష శక్తి ఏకవక్త భైరవుడు, అంటే ఈయన మనం సంహార భైరవుడు అంటాం. ఈ సంహార భైరవుడిని ఆరాధనతో పాటుగా ఈ యొక్క మాతాంగేశ్వరి అమ్మవారి ఆరాధన చేసినట్లయితే ఈ దశమి నవరాత్రులలో సమ్మోహన శక్తి, ఆకర్షణ శక్తి, వశీకరణ శక్తి వారికి అంతులేనంత అద్భుతమైనటువంటి స్థితికి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మూడు నక్షత్రాల వాళ్ళు. అలాగే ఎవరికైనా రవి మహాదశ జరుగుతున్న వారు కూడా ఈ యొక్క మాతాంగేశ్వర ఆరాధన చేయడం ద్వారా వారి యొక్క జీవితాల్లో అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది.
చంద్రుడికి సంబంధించినటువంటి శక్తి స్వరూపిణి భువనేశ్వరి. ఈ భువనేశ్వరి అమ్మవారు హ్రీం బీజాంకారి, హ్రీం అనేటటువంటి బీజానికి అధిపతి, అధిష్టాన దేవత. ఓం హ్రీం ఓం హ్రీం అనేటటువంటి బీజమంత్రం ఈ అమ్మవారిది. రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు, హస్తా నక్షత్రంలో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రంలో జన్మించిన వారు కూడా ఈ యొక్క భువనేశ్వరి అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే వారికి వారి వారి జీవితాల్లో ఎక్కువగా ఈ చంద్రుడికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించిన వారికి అడ్డంకులు ఎక్కువ వస్తూ ఉంటాయి, అపనిందలు ఎక్కువగా పడుతూ ఉంటారు, అనవసరంగా ఎవరో ఒకరు బురద జల్లుతూ ఉంటారు వీరిపైన. వీరు ఆరాధించాల్సినటువంటి అమ్మవారు భువనేశ్వరి. అలాగే చంద్రమహాదశ నడుస్తున్న వాళ్ళందరూ కూడా ఈ భువనేశ్వరి మాతను ఆరాధన చేయాలి. ఈ భువనేశ్వరి మాతను ఆరాధన చేసేటప్పుడు వీరు కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ అనేటటువంటి కాలభైరవ గాయత్రితో పాటు ఈ భువనేశ్వరి అమ్మవారికి సంబంధించిన హ్రీం బీజాన్ని పఠించినట్లయితే ఈ యొక్క చంద్రుడికి సంబంధించిన నక్షత్రాల వారికి మానసిక శక్తి పెరుగుతుంది. వీరి జీవితాల్లో ఏది సాధించాలనుకున్నారో అది సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఈ యొక్క సూపర్ మార్కెట్ వ్యాపారం చేసేవారు, తర్వాత బట్టల వ్యాపారం చేసేవారు, ఈ యొక్క పంచదార పాలు బియ్యం వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క భువనేశ్వరి అమ్మవారి శక్తికి సంబంధించిన వారై ఉంటారు. ఈమెను ఆరాధన చేయడం ద్వారా వారి యొక్క ఆదాయము, వారి యొక్క వృత్తి, వారి యొక్క స్థితి అత్యున్నత స్థితిలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి యొక్క అమ్మవారు బగలాముఖి అమ్మవారు. ఈ బగలాముఖి అమ్మవారు కుజుడికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత, అంతరిక్ష దేవత. ఈ యొక్క కుజుడు అంటే మనం చూస్తూ ఉంటాము మృగశిర నక్షత్రం, అలాగే చిత్తా నక్షత్రం, ధనిష్ఠా నక్షత్రం. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు కుజుడు అంగారకుడికి సంబంధించిన వారై ఉంటారు. వీరందరూ కూడా బగలాముఖి అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా, బగలాముఖి అమ్మవారి కవచం చదవడం ద్వారా, బగలాముఖి వారి అమ్మవారి యొక్క మంత్రాన్ని చదవడం ద్వారా వీరి జీవితంలో అద్భుతమైన శక్తి వస్తుంది. అంటే బగలాముఖి ఆరాధన ఎవరు చేస్తారా అంటే రక్షణ కల్పించేవారు. ఉదాహరణకి పోలీసు శాఖకు సంబంధించిన వాళ్ళు, గ్రేహౌండ్ దళాలకు సంబంధించిన వాళ్ళు, ఐపీఎస్ సంబంధించిన వాళ్ళు, ఈ యొక్క సిబిఐ సిడికి సంబంధించిన వాళ్ళు, గ్రామాలను మండలాలను రక్షించేటటువంటి ఈ యొక్క ఈ సేవకులు, వీళ్ళందరికీ కూడా అద్భుతమైన శక్తి, ధైర్యము వచ్చేటటువంటి శక్తి స్వరూపిణి బగలాముఖి. ఓం హ్రీం బగలాముఖీం సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభాయ జివ్వం బుద్ధిం వినశాయ హ్లీం ఓం అనేటటువంటి మంత్రము అమ్మవారికి సంబంధించింది.
ఈ యొక్క నవరాత్రులలో ఈ నక్షత్రాల వాళ్ళు ఈ బగలాముఖి అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా వారికి మంచి ధైర్యం వస్తుంది. లోపల దాగి ఉన్న పిరికితనం, భయం, భ్రాంతి మొత్తం పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే రాహువు, ఈ రాహువుకు సంబంధించినటువంటి అమ్మవారు చిన్నమస్తా అమ్మవారు. ఈమె ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఉగ్రతార అనేటటువంటి ఉగ్ర సంబంధించిన దేవతగా ఆరాధన చేస్తూ ఉంటారు చిన్నమస్తా అమ్మవారు. ఈ చిన్నమస్తా అమ్మవారు ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు, అలాగే స్వాతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు, శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు, రాహు మహాదశ నడుస్తున్న వాళ్ళు ఈ యొక్క చిన్నమస్తా అమ్మవారి ఆరాధన చేయాలి. చిన్నమస్తా అమ్మవారికి సంబంధించినటువంటి పారాయణము, కవచము, మంత్రము చదవడం ద్వారా ఈ నవరాత్రులలో వారి జీవితాల్లో ఆకస్మికంగా ఏర్పడేటటువంటి కష్టాలన్నీ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క అమ్మవారు ముక్తినిచ్చేటటువంటి అమ్మవారు, మన యొక్క జీవకారక సంబంధించిన శక్తిని పెంపొందించేటటువంటి అమ్మవారు. మరి యొక్క అమ్మవారు బుధగ్రహానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత తారా. ఈ తారా తరుణి అమ్మవారి యొక్క దేవాలయము ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్లో ఉంది. ఆ అమ్మవారికి సంబంధించిన తత్వం అంతా కూడా అక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ తారా అంటే అశ్లేష నక్షత్రము, అలాగే రేవతి నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా బుధగ్రహానికి సంబంధించిన వాళ్ళు. వీరు తారా అమ్మవారిని ఆరాధన చేయాలి. తారా అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా వీరి యొక్క బుద్ధి వికాసత్వం పెరుగుతుంది, బుద్ధితత్వం పెరుగుతుంది. వీరిలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి రహస్యాలన్నీ కూడా పది మందికి చెప్పగలిగే శక్తి వారికి బయటకు వస్తుంది. అలాగే బుధ మహాదశ జరుగుతున్న వాళ్ళందరూ కూడా ఈ తారా అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా ఈ శరన్నవరాత్రుల్లో అద్భుతమైన శక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కేతు, ఈ కేతువుకు సంబంధించినటువంటి అంతరిక్ష దేవత మనం చూస్తూ ఉంటాము ధూమావతి. ఈ ధూమాతోమలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సాధులు, గురువులు, సత్పురుషులు కేవలం మోక్షం కోసం ఈ అమ్మవారిని ఆరాధన చేస్తారు. కేవలం మోక్షం అంటే వారు ఈ భూమిపైన జన్మించినటువంటి కారకత్వం ఏదైతే ఉందో ఆ కారకత్వానికి సంబంధించినటువంటి శక్తిని సంపాదించడం కోసం ధూమావతి హవనం చేస్తూ ఉంటారు, ధూమావతి జపం చేస్తూ ఉంటారు. ఈ ధూమావతి అమ్మవారు నిరాడంబరంగా ఉంటారు. ఈ అమ్మవారు అశ్విని నక్షత్రం, మకా నక్షత్రం, మూలా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు, అలాగే కేతు మహాదశ జరుగుతున్న వాళ్ళు కూడా అమ్మవారిని ఆరాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే వైద్య వృత్తి చేసేటటువంటి వాళ్ళు, డాక్టర్లు, డయాగ్నోస్ చేసేవాళ్ళు, డిఫార్మసీ, బీఫార్మసీ, ఎంఫార్మసీ, అలాగే ఎంబీబీఎస్, ఇలాంటి డాక్టర్స్ అందరూ కూడా ఈ యొక్క కోవకి సంబంధించిన వాళ్ళు. ఒక వ్యక్తికి ఏ ఏ శరీరాల్లో లోపం ఉంది, ఆ యొక్క లోపం ఉన్న అవయవాన్ని పూర్తిగా తీసేసి వారికి జీవితాన్ని ప్రసాదించేటటువంటి శక్తి వారిలో దాగి ఉంది అంటే వారికి ధూమావతి అమ్మవారి ఆశీస్సులు ఉన్నట్టు. రోగకారకాన్ని శరీరంలో ఎక్కడుందో గుర్తించేటువంటి శక్తి స్వరూపిణి అమ్మవారు. ఈ ధూమావతిని ఆరాధన చేయడం ద్వారా ఆరోగ్యాల్లో మన శరీరంలో అవయవంలో ఉన్నటువంటి లోపాలని మనం గుర్తెరగడమే కాకుండా ఉన్నటువంటి మలినాన్ని శుద్ధి చేసుకునేటటువంటి శక్తి స్వరూపిణి ఈ అమ్మవారు. ఈమెకు బెల్లం ఇష్టం. బెల్లం నీరు తాగుతూ అమ్మవారి సాధన చేసేవారికి ఆరోగ్యం సర్వదా సిద్ధిస్తుంది. అలాగే కమలాత్మిక అమ్మవారు. ఈ కమలాత్మిక అమ్మవారు శుక్రుడికి సంబంధించినటువంటి అంతరిక్ష దేవత. ఈ శుక్రుడికి సంబంధించినటువంటి అంతరిక్ష దేవత అవడం వల్ల వీరు భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు శుక్రుడికి సంబంధించిన వారై ఉంటారు. కమలాత్మిక అమ్మవారు ఓం మహాలక్ష్మి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఉంపట్ స్వాహ అనేటటువంటి అమ్మవారి మంత్రాన్ని మనం పారాయణం చేయడం ద్వారా, మహాలక్ష్మి అష్టకాన్ని పారాయణం చేయడం ద్వారా, అలాగే లలితా సహస్రనామం పారాయణం చేయడం ద్వారా, లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేయడం ద్వారా అష్టైశ్వర్య భోగభాగ్యాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరి జీవితంలో అయితే వివాహానికి సంబంధించిన దోషం ఉందో వారందరూ కూడా ఈ యొక్క కమలాత్మిక అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా వారి జీవితంలో ఉత్తమమైనటువంటి బా జీవిత భాగస్వామిని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు మనకి ఎక్కువగా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తూ ఉండాలి. ఒక మట్టి ప్రమిదిలో గోమయం పెట్టి ఆ గోమయంలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయడం ద్వారా అమ్మవారి యొక్క శక్తిని మనం కాపాడుకోగలం. వివాహ సంబంధించినటువంటి దోషం ఉన్నప్పుడు, వివాహంలో ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పుడైనా సరే ఈ కమలాత్మిక అమ్మవారి ఆరాధన ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి యొక్క గ్రహం శనీశ్వరుడు. ఈ యొక్క శనీశ్వరుడికి సంబంధించిన నక్షత్రము పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము. వీరు ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు చాలా శక్తివంతంగా ఉంటారు. ఏ పనైనా సాధించగలరు. వీరిలో దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో చాలా నెమ్మది స్వభావం ఉంటుంది. వీరు ఎక్కువగా అమ్మవారు భద్రకాళి, మహాకాళి, దక్షిణకాళి, ఈ మహాకాళి తత్వాన్ని ఆరాధన చేయడం ద్వారా ఓం క్రీం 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 హ్రీం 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 ఉం ఉం దక్షిణకాళికే క్రీం క్రీం హ్రీం హ్రీం ఉం హుం ఫట్ అనేటటువంటి అమ్మవారి బీజమంత్రం గురువు ద్వారా ఉపదేశం తీసుకొని ఈ మంత్రాన్ని మీరు పొందొచ్చు. లేదనుకుంటే ఈ కాళీమాతకు సంబంధించిన అష్టకము, కవచము ఉంటుంది. ఈ కాళీమాతను ఆరాధన చేయడం ద్వారా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, శనీశ్వరికి సంబంధించినటువంటి ఏ ఏ దోషాలు ఉన్నాయో కూడా అవన్నీ పోగొట్టుకునేటటువంటి శక్తి స్వరూపిణి మహాకాళి. మహాకాళీ సమేత కాలభైరవ స్వామి అని చెప్తూ ఉంటాము. కాలభైరవ స్వామిని ఆరాధన చేస్తూ ఎవరైతే మహాకాళిని ఆరాధన చేస్తారో వారి వారి జీవితాల్లో శని సంబంధించిన బాధలు కలుగునే కలుగవు. అంత శక్తి సంబంధమైనటువంటి స్వరూపిణి మహాకాళి అమ్మవారు. తర్వాత గురుడు, బృహస్పతి. బృహస్పతికి సంబంధించినటువంటి నక్షత్రాలు చూసుకున్నట్లయితే మనము పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రము, ఈ యొక్క నక్షత్రాలకి సంబంధించినటువంటి అమ్మవారు తరుణి అమ్మవారు, తారా అమ్మవారు. విద్య, మేధస్సు, తెలివి, ఆలోచన, సమయస్ఫూర్తి, విజ్ఞానం, అలాగే వివాహానికి సంబంధించినటువంటి చిన్న చిన్న లోపాలను సరిదిద్దుకోవడానికి కూడా ఈ యొక్క అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా అద్భుతమైన శక్తి పొందే అవకాశం ఉంటుంది. ఈ యొక్క అమ్మవారు మనకి ప్రధానంగా శివాలయాల్లో దర్శనమిస్తూ ఉంటారు. ఈ తారణా అమ్మవారు ఈమె ఆధార ఆరాధన చేయడం ద్వారా శక్తివంతమైనటువంటి తెలివి, ఆలోచన మీకు వస్తుంది. మిమ్మల్ని మీరు మంచి మార్గంలో నడిపించుకోగలరు, పది మందిని మంచి మార్గంలో నడిపించుకోగలరు. అటువంటి శక్తి స్వరూపిణి అమ్మవారే తారణ అమ్మవారు. ప్రధానంగా మనం చూస్తూ ఉంటాము ఎక్కువగా మాతాంగేశ్వరి, భువనేశ్వరి, బగలాముఖి, షోడశి, తార, కమలాత్మిక, ధూమావతి, మహాకాళి, బగలాముఖి, ఈ తొమ్మిది అమ్మవార్లు కూడా దశమహావిద్యల ద్వారా అమ్మవారి ఆరాధన చేయడంలో అత్యంత కీలకమైనటువంటి ఉపాసనలు. వీటిని సాధన అనేటటువంటి ఆరాధన పైన తపస్సు. మహర్షులందరూ కూడా ఏం చేసేవారు గతంలో? పూర్వం వారందరూ కూడా వారికి పూజ అనేది కేవలం స్వల్పం. ఒక బీజాన్ని వారి మనసులో ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా సాధన చేయడమే గొప్పతనం. ఎవరైతే మీ మీ గృహాలలో సుఖాసనంలో కానీ ఏదైనా దర్భాసనం కానీ వేసుకొని గురుధ్యానం చేసుకొని మీ తల్లిదండ్రులను స్మరించుకొని ఎవరెవరికి ఏ ఏ కవచం చదివితే బాగుంటుందో ఈ నవరాత్రుల్లో అది పారాయణం చేయండి, అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది. ఈ దశమహావిద్యల్లో పదో విద్య త్రిపుర భైరవి. ఈ త్రిపుర భైరవి అంటే అద్భుతమైనటువంటి సమ్మోహన శక్తి కలిగినటువంటి అమ్మవారు.
ఈమెను ఆరాధన చేయడం అంటే ఒక రకంగా అది ఉన్నతమైనటువంటి స్థితి. ఈమెను ఆరాధన బాబాలు, స్వామీజీలు, సద్గురువులు, పీఠాధిపతులు, జగద్గురువులు చేస్తూ ఉంటారు. ఈమె ఆరాధనతో మీ మీ జీవితాల్లో మిగిలి ఉన్నటువంటి కామ్యాకామ్యాలన్నీ నెరవేర్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ప్రసన్నత మీపై కురవడానికి చండీ ధ్యానంతో పాటుగా ఈ యొక్క దశమహావిద్య అమ్మవారికి సంబంధించినటువంటి పారాయణం చేస్తూ అమ్మవారి యొక్క ఆశీస్సులు, ప్రసన్నత పొందగలరుగాక. సర్వం శ్రీ దుర్గా పరాంబికా చరణవిందార్పణమస్తు. సర్వే జనః సుఖినో భవంతు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.